Hello guys, welcome back to my channel SAIMANU Sisters. After a long time I came with new vlog. Actually ఈ వీడియో వచ్చేసి చాలా డేస్ అవుతుంది తీసి, కాకపోతే షేర్ చేయడానికి నాకు టైం సరిపోవట్లేదు అనుకుంటున్నాను నేను. మీరు కూడా నాతో వచ్చేసేయండి. ఇప్పుడు మీ అందరినీ ఇప్పుడు నాతో పాటు శ్రీశైలం ట్రిప్కి తీసుకెళ్తున్నాను. ఏంటి ఇంత హడావుడిగా వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఇంకేం లేదండి, మా డాడీ వచ్చేసి శివయ్య మాల వేసుకున్నారు. సో ఇరుముడి తీసుకెళ్ళడానికి శ్రీశైలం వెళ్తున్నాము. అది కూడా ఉగాది ఫెస్టివల్ ముందు వెళ్తున్నాం అనమాట. సో మాకు ముందే అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని ఏమీ తెలీదు. కాకపోతే టికెట్స్ అన్నీ బుక్ చేసిన తర్వాత తెలిసింది విషయం ఏంటి అంటే, ఉగాదికి అక్కడ చాలా రద్దీగా ఉంటుంది అని, ప్లస్ మహారాష్ట్ర కర్ణాటక నుంచి కూడా చాలామంది భక్తులు వస్తారనే విషయం తెలిసింది. టికెట్స్ బుక్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? చెప్తానులేండి. ఇక్కడ వచ్చేసి మనం అటవీ వన్యప్రాణులకి హాని కలిగించకుండా ఇక్కడ చెక్ చేస్తారనమాట. ప్లాస్టిక్ అటువంటి ఏమైనా ఉంటే ఇక్కడ మొత్తం చెక్ చేసి తీసేస్తారు. ఇంక ఇప్పుడైతే శ్రీశైలం నాకు ఇది థర్డ్ టైం అనమాట శ్రీశైలం వెళ్ళడము. రూట్ అయితే చాలా బాగుంటుంది, చాలా టర్నింగ్లు కూడా ఉంటాయి అండ్ చాలా డేంజరస్ కూడా. ఇక మేము వెళ్ళే దారిలో అయితే చాలామంది భక్తులు నడుచుకుంటూ వెళ్ళడం అబ్జర్వ్ చేశాము. రీజన్ ఏంటి అంటే వీళ్ళందరూ కూడా మహారాష్ట్ర కర్ణాటక స్టేట్స్ నుంచి ఉగాది సమయంలో శ్రీశైలం వెళ్ళి స్వామివారిని దర్శించుకొని శ్రీశైలంలో కొలువై ఉన్న భ్రమరాంబ అమ్మవారికి చీరాసారే ఇస్తారంట. అలాగే వడిబియ్యం కూడా ఇస్తారంట, సారె పెడతారంట. ఎందుకు ఇలా చేస్తారంటే అమ్మవారు కర్ణాటకలో పుట్టినట్టుగా కర్ణాటక భక్తులు అమ్మవారి పుట్టిల్లుగా భావించి అమ్మవారికి చీర సారె తీసుకెళ్తారంట. ఇంకా వీళ్ళైతే ధూళి స్వాములు అంటండి. వీళ్ళు ఇలానే వెళ్ళి డైరెక్ట్గా దర్శనం చేసుకుంటారంట. ఇదే విధంగా వీళ్ళని ధూళి స్వాములు అంటారంటండి. ఇలా వైట్ కలర్ డ్రెస్ తోటి ఈ చాలామంది భక్తులు ఉన్నారు. ఇలా కూడా చూడండి, అడవిలో నుంచి కూడా చాలామంది భక్తులు నడుచుకుంటూ రావడం జరుగుతుంది. వాళ్ళ చేతుల్లో కర్రలు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ కూడా ధూళి స్వాములండి. వీళ్ళందరూ కూడా స్వామివారి దర్శనం కోసమే వెళ్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే వీళ్ళందరి చేతిలో స్టిక్స్ ఉన్నాయి. Maybe that is safety purpose or for support I think. ఇలా వెళ్ళే భక్తుల కోసం మధ్య మధ్యలో అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. సో భక్తులు అన్నదాన కార్యక్రమంలో అన్నదానం చేసి మళ్ళీ వారి వారి ప్రయాణం మొదలు పెట్టవచ్చు.
చూడండి, ఇంక ఇప్పుడైతే మేము సాక్షి గణపతి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ సాక్షి గణపతి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరుతాము స్వామివారి దర్శనానికి. ఇక్కడ కూడా చాలా రద్దీగా ఉంది, చాలామంది భక్తులు ఉన్నారు. అదేవిధంగా చాలా వెహికల్స్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, పార్కింగ్లో చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే మీరు ఆ భక్తులు ఇలా పల్లకి తీసుకొచ్చి ఆ పల్లకిలో స్వామివారు ఉండడం మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇంక ఇక్కడ అందరూ భక్తులందరూ ఆ స్వామివారికి నమస్కారం చేసుకుంటున్నారు. మేమైతే సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళాము. అక్కడ కూడా చాలామంది భక్తులు ఉన్నారు. లోపల కూడా చాలా టైం పట్టింది దర్శనం చేసుకోవడానికి. ఇంకా బయటకు వచ్చి అసలు మేము కారు తీయడానికి కూడా ఖాళీ లేదు, బయట అంత రష్గా ఉంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో మాకేమనిపించిందంటే ఇటువంటి సమయాల్లో అసలు శ్రీశైలం వెళ్ళకూడదని అనిపించింది. రీజన్ వచ్చేసి చిన్న చిన్న పిల్లలతో వెళ్ళాము శ్రీశైలము. సో అందుకే నేను అలా ఫీల్ అవుతున్నాను. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే మేము ఆ టైంలో వెళ్ళాం కాబట్టి ఇదంతా చూడగలిగాము, అక్కడ స్పెషాలిటీ ఏంటో కూడా తెలుసుకోగలిగాము. సో ఇక్కడైతే మనుతో ఫొటోస్ తీసాను ఇలా వాళ్ళు అక్కడ పల్లకి దింపినప్పుడు. ఇక్కడైతే మా స్వాములు ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకున్నాము. ఇంకా మా దర్శనం అయిపోయింది. దర్శనం అప్పుడు వీడియో తీయడం, ఫొటోస్ తీయడం ఏమీ పాసిబుల్ అవ్వలేదు because of rush. And తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇలా ఫొటోస్ తీయడం జరిగింది. ఆ ఫొటోస్ నేను ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. So do watch and like. Thank you so much for watching my video. Do like, share and subscribe to my YouTube channel. Bye bye guys.